జెండా ఇది ఎర్ర రంగుతో అద్దిన జెండా కాదు. చికాగో పట్టణంలో రాత్రింబవలు ఎద్దులా పనిచేసే శ్రామికులు తినగా మిగిలింది మాకు తిండికి కావాలన్నారు. ఉండనీకి నీ మేడ నీడలో ఉంటా ఉన్నారు. మానం కాపాడుకోవడానికి మసిపీలిక కావాలన్నారు. ప్రపంచంలోని కార్మికులంతా ఏకం కావడం మొదలుపెట్టారు. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనే నినాదం ప్రపంచమంతా వచ్చింది. కార్మికుల శక్తి ముందు ఏ శక్తి నిలవదని చెప్పి లక్షలాది కోట్లాది మంది కార్మికులు ప్రజలంతా ఇలా పిడికిలు బిగించారు. ఇలా మహాశక్తిగా మారిపోయారు. ప్రపంచంలోని మానవాళినంతా ఏకం చేశారు. ఆ క్రమంలో అప్పుడు భూగోళమంతా ఏకమైపోయింది. ఫ్రాన్స్ రెవల్యూషన్ లో, ఫ్రెంచి విప్లవంలో రోడ్డు మీదకి వచ్చిన కార్మికులు ఈ ఫ్యాక్టరీలు మాయి, ఈ చెమట సుక్కలు మాయి, ఈ కన్నీళ్లు మావి, అయితే మాకు పిడికెడు మెతుకులు దొరికే హక్కు లేదా అని అడిగారు. ఈ సంపదని సృష్టించిన మేము ఈ సంపదని పరిపాలిస్తామన్నారు. అలా ప్రపంచంలో సృష్టించిన మేము ఈ సంపదని పరిపాలిస్తామన్నారు. అలా ప్రపంచంలో ఒక కొత్త యుగం మొదలై, అదే శ్రామిక యుగం, అదే శ్రామిక విప్లవం. ఆ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ భూగోళంలో ఉన్నటువంటి మొత్తం కార్మిక రంగం ఈ చెమటపై వాళ్ళంతా చేయగలిపి నిలుపున్నారు. 18 గంటల కాలం ఎద్దులా పనిచేసే కార్మికులంతా ఆ పని గంటలు తగ్గించాలి, మా శ్రమకు తగ్గ విలువ ఇవ్వాలని రోడ్ల మీద వచ్చారు. అక్కడ వాళ్ళకి అన్నం పెట్టలే, వాళ్ళకు నీళ్లు పోయాలి, వాళ్ళ గుండెల మీద తుపాకీ పేల్చారు. అక్కడ అందరూ వేలాది మందిగా కార్మికులు ఆ నెత్తురులో మునిగిపోయారు. ఆ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మహానాయకుడి దగ్గరికి వచ్చి రెడ్ సెల్యూట్ చెప్పారు. ఆ అమరవీరుని రక్తంతో తడిసిపోయిన అమరవీరుని యొక్క ఆ శరీరాన్ని, ఆ నెత్తురు గుడ్డను అలా రక్తంలో ముంచి ఆకాశంలోకి లేపారు. అదే ఎర్రజెండా. శ్రామికులకు కార్మికుల రాజ్యం వచ్చే వరకు, కష్టపడి పనిచేసే వానికి కడుపు నిండా తిండి దొరికే వరకు, ఈ దోపిడి అంతమయ్యే వరకు ఓ అమరవీరులారా, మీ నెత్తురు సాక్షిగా ఈ జెండను ఆకాశంలో ఎగిరివేస్తున్నాం. నువ్వు రంగుల జెండవు కాదు, నువ్వు రంగులు మార్చే జెండవు కాదు. అదిగో ఆ సుత్తే, ఆ కొడవలి, ఆ గుర్తులుగా మానవాళిని ఏకం చేశావు. ఎర్ర జెండా వేస్తున్నాం. లక్షల కోట్లాది మంది ప్రజలు ఈ జెండా నీడ కింద పోరాటం చేశారు. దోపిడీ ప్రభుత్వాన్ని కూల్చేశారు. ప్రపంచంలో ఉన్న కార్మికులు ఏకం చేశారు. అమరవీరుల యొక్క స్వప్నాన్ని నిజం చేశారు. ఆ జెండా కింద కోట్లాది మంది ప్రజలు యుద్ధం చేశారు. మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం, ఏ యుద్ధమైనా సరే ఆ యుద్ధంలో శ్రామిక శక్తి నిలబడ్డారు. హిట్లర్ లాంటి వాని పరుగులు తీయించారు. ఈ జెండను తన గుండె కద్దుకుని తన నెత్తురులో ఉంచారు. ఈ జెండ కింద భారతదేశంలో కూడా అనేక మంది అమరవీరుల రక్తం తర్పణ చేశారు. ఈ పాట నక్సల్ బరి యుగం పాట, ఎర్రజెండెర్రజెండెదియలో పాట, నక్సల్ బరి యుగంలో పాట. నక్సల్ బరి ఉద్యమం వచ్చిన తర్వాత అనేక మంది నాతో పాడిన వాళ్ళు, నాతో ఆడిన వాళ్ళు అమరవీరులైపోయారు. ఈ జెండను మోసుకుని తమ గుండె నెత్తురులో ఆ జెండను నిలిపారు. ఈ పాట రాసింది అల్లం వీరన్న రాశాడు. ఈ పాట
కార్మిక సోదరులు మరియు కార్మిక నాయకులందరికీ 138వ మేడే శుభ సందర్భంగా అన్నగారు చెప్పినట్టు మనకు గత 100-150 సంవత్సరాల కింద ఏదైతే పని గంటలు 8 గంటల బదులు 12 గంటల పని విధానాలు అమలు చేస్తున్న అప్పుడున్న ప్రజాస్వామ్యం కానీ అప్పుడున్న అధికారులు కంపెనీ యజమానుల వ్యతిరేకంగా ఎవరైతే పోరాటం చేసినారో వాళ్ళ అమరవీరుల త్యాగఫలమే ఈరోజు మేడే యొక్క మనం విజయం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాని గురించి ఒకటి నేను పెద్దగా పోను. ముఖ్యంగా ఏంటంటే మన OCP2లో ఒక సాంప్రదాయం మంచిగా ఉన్నది. దేవాలయ కమిటీ కానీ, క్రెడిట్ సొసైటీ కానీ, మేడే ఉత్సవాలప్పుడు కానీ అందరము సముఖ్యంగా జెండాలు ఎగిరేస్తూ ఒక దగ్గర తమ యొక్క వాళ్ళ ఏవేవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ చెప్పడానికి ముందు ఇది ఒక మంచి కార్యక్రమం అని నేను చెప్తున్నాను. ఒకటి గతంలో ఒకటి జరిగింది ఏంటంటే ఓసీ కార్మికుల సమైక్యకు ఒక ఉదాహరణ. గతంలో మేనేజర్ లక్ష్మీపతి గౌడు వీరస్వామి సార్ గారు ఉన్నప్పుడు టైమింగ్స్ మెయిన్ 7 గంటల 5 నిమిషాలకే మస్టర్ వాడాలి, తర్వాత ఎవరు వచ్చినా ఇంటికి వాపసు వెళ్ళగొట్టాలని గతంలో ఆఫీసర్లు మాన్యువల్ కావాలి కాసి ఇంటికి పంపించిన రోజులు ఉన్నాయి. 85, 86.
OC2 కార్మిక అన్నలకు, అక్కలకు మరియు సూపర్వైజర్లకు, అధికారులకు, కాంట్రాక్టు కార్మికులకు అందరికీ సింగరేణి యూనియన్ తరఫున CITU, Singareni collieries employees union CITU తరఫున ముఖ్యంగా మీ అందరికీ శుభోదయం. ఈరోజు మేడే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ మేడే ఎందుకంటే 1886 మే 1న చికాగో నగరంలో కార్మికులంతా ఏకమై లక్షలాదిగా తరలి అక్కడ ప్రదర్శనగా, ఎందుకంటే 8 గంటల పని విధానం కోసం వారు రోడ్డెక్కి ప్రదర్శనలు చేస్తుంటే అక్కడున్న పాలకవర్గము వీరి మీద అమానుషంగా కాల్పులు జరిపి వాళ్ళను దాదాపుగా 7గురిని పొట్టన పెట్టుకున్న సందర్భం ఆ రోజు జరిగింది. దానికి అనుకూలంగా మళ్ళీ మే 3వ తారీఖున హే మార్కెట్ వద్ద దానిని నిరసిస్తూ కార్మికులందరూ ప్రదర్శనగా ఉండి సభ జరుపుకుంటుంటే అక్కడున్న పాలకవర్గము ఈ కార్మికుల మీద దౌర్జన్యం చేసి ఘోరమైన కాల్పులతో రక్తసిక్తమైన ఆ ఒక్క రక్తం నుంచి మనకు ఈ ఎర్ర జెండా స్ఫూర్తి, తెల్ల ఎర్ర జెండాను ఆ రోజు ఎత్తిన ఎర్ర జెండాను మనము గుర్తుగా 138వ ఈ సంవత్సరము 138వ మేడే సందర్భంగా మనం జరుపుకుంటున్నాము. మనం కంపల్సరిగా ఇవి గుర్తుంచుకొని కార్మికులు ఇప్పుడు 8 గంటల పని విధానం కోసము ఆనాడు 138 సంవత్సరాల క్రితం జరిగిన ఆ స్ఫూర్తిని మనం ఈరోజు ఇక్కడున్న పాలకులు 138వ సంవత్సరాల స్ఫూర్తిని ఈరోజు అదే 12 గంటల పని విధానం మనకు 8 గంటల పై 12 గంటలైన మనకు పార్లమెంటులో జరిగింది. ఇప్పుడు కొన్ని రాష్ట్రాలలో 12 గంటలు కూడా పని విధానం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ మనము పూర్వవైభవంతో మనం అంతా సమిష్టిగా కార్మికులు అంతా ఏకమై మనము పాలక వర్గాలను ప్రతిఘటించి మళ్ళీ మనము పూర్వవైభవం తేవాలని CITU తరఫున మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మరియు నా తోటి యూనియన్ సభ్యులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే 138 సంవత్సరాల క్రితం మనకు అమరులైన వాళ్ళ త్యాగ ఫలాలను మనం ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నాము. ఏది 8 గంటల పనిదినం ఒకటి, 8 గంటలు పని మరియు 8 గంటల విశ్రాంతి, 8 గంటల నిద్ర ఏదైతే మనకు అది మనకు అందించినారో వాళ్ళందరికీ జోహార్లు అర్పిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
యుగం మొదలైన తర్వాత కార్మికులందరూ ఏకమై ఆనాడు చికాగో నగరంలో పోరాట ఫలితంగా ఈరోజు మనం మేడే జరుపుకుంటున్నాం. ఎప్పుడైనా కార్మికుల కష్టంతోనే ప్రతి సంస్థకు మనుగడ ఉంటుంది. ప్రతి ట్రేడ్ యూనియన్లు ఏర్పడిన తర్వాత కార్మికులందరూ ఏకమై ఎప్పటికి కూడా మనం ఈ మేడేను జరుపుకుంటున్నాం.
మేడే మేడే ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ఈ ఒక్కరోజే మేడే ఏకంకండి అని అంత ఎటు ఎవరి పాఠాలు పట్టకుండా అందరం స్ఫూర్తిదాయకంగా ఈ మేడే స్ఫూర్తి, ఎర్రజెండా స్ఫూర్తి ఆనాడు అమరులై చికాగో నగరంలో వాళ్ళు ఆ గుడ్డను తడిపి ఎక్కడైతే పెట్టారో అక్కడ స్టాచ్యూ కట్టించేదాకా ఉండే అన్ని ప్రపంచ కార్మిక సంఘాలన్నీ ఏకమై మనను ఈ తాటికి 14 గంటలు 15 గంటల నుంచి 8 గంటలకు తీసుకొచ్చిన వాళ్ళ స్ఫూర్తిని కాపాడుకుంటూ మనం కూడా కొంత అటు కొంత ఇటు లేకుండా అంటే అర్థమవుతుంది మీకు. ఒకటే కార్మిక వర్గం ఒకటే, ఆఫీసర్ సంఘం ఒకటే అనే దాని మీద కార్మికులకు ఏది వచ్చినా అందరం కలిసికట్టుగా ఉండాలని ఈ మేడే సందర్భంగా నాకు గుర్తు చేద్దామని గుర్తు చేసుకుంటూ మీ అందరికీ మేడే శుభాకాంక్షలు ఏఐటీసీ పక్షాన.
కార్మికుల ఐక్యత. మేడే జోహార్ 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 జోహార్.